మేడం మీరు ఎలా ఫీల్ అయ్యారు ఎన్టీఆర్ రామారావు గారిని కలిసినప్పుడు?
ఎన్‌టిఆర్ గారిని నేను అంటే విశ్వామిత్ర షూటింగ్కి వెళ్ళిన తర్వాత మల్లికార్జునరావు గారికి బైపాస్ అయిందండి నిమ్స్లో. ఆ నిమ్స్లో అయినప్పుడు ఆయన బాగా అందరితో డాక్టర్లతో మాట్లాడి చెప్పేవారంట, బాగా చూసుకోండి అని. ఆ తర్వాత ఒకసారి వచ్చారు, ఒక ఆయన చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడే ఒకసారి వచ్చారు. వస్తే అంత బాగా మాట్లాడారు. తర్వాత నాతో అన్నారు, దీర్ఘ సుమంగళీ బావా అని.
ఓకే.
అది మాత్రం ఎప్పుడు గుర్తు వస్తుందండి నాకు. కాకపోతే నేను ఎక్కువగా బయటికి అంత వెళ్ళేదాన్ని వెళ్ళను. కాకపోతే అమ్మాయిని కలవాలి, అమ్మాయితో మాట్లాడాలని చాలాసార్లు అన్నారంట. వెళ్దాంలే వెళ్దాంలే అని అలాగే.
అంటే ఎన్టీ రామారావు గారిని చూడంగానే సాధారణంగా మనకి చిన్నప్పటి నుంచి ఆయన సినిమాలు చూసి ఉంటాం కాబట్టి.
ఇష్టం ఇష్టమేనండి మల్లికార్జునరావు గారికి, ఆయన అంటే ఇష్టం. ఆయనకి మల్లికార్జునరావు గారు అంటే బాగా ఇష్టం, చాలా ఇష్టం.
ఓకే.
డైరెక్ట్గా ఫోన్ చేసేవారండి ఇంటికి. అప్పుడు సెల్ ఫోన్లు కూడా ఉన్నట్లేవు, మామూలుగా ల్యాండ్లైన్కి ఫోన్ చేసేవారు. ఆయన మాట్లాడేవారు కూడా, మాట్లాడేవారు. ఎందుకో బాగా ఇష్టం, ఎందుకంటే ఆయన కష్టపడే వాళ్ళంటే బాగా ఇష్టం. అది మల్లికార్జున గారి ఫామ్ ఉంటే దాన్ని అప్రిషియేట్ చేసేవారు.
ఎక్కడ ఉంది ఫామ్ అది?
శంషాబాద్ దగ్గరండి.
రామారావు గారు ఎప్పుడైనా వచ్చారు అక్కడికి?
రామారావు గారు ఎప్పుడు రాలేదు కానీ మల్లికార్జున గారు ఊరికే ఫ్రూట్స్ అన్నీ వేస్తే ఆయన ఎంత సంతోషపడిపోయి లక్క పిడతల్లాగా ఉన్నాయి దానిమ్మకాయలు.
ఆ ఫామ్లో ఉన్న ఫ్రూట్స్ అవి
కానీ ఎంత నిజాయితీ మనిషి అండి ఆయన. నిజంగా మల్లికార్జునరావు గారికి చాలా ఇష్టం. మల్లికార్జునరావు గారి నిజాయితీ ఆయనకి ఇష్టం.
అదే
హరికృష్ణ గారును రామకృష్ణ గారు వీళ్ళంతా తోటకు వచ్చేవారు.
తోటకొచ్చేవాళ్ళు మీ మీ ఫామ్కి.
మా నా ఫామ్కి వచ్చేవారు. హరికృష్ణ మూడు సార్లు వచ్చారు. అప్పుడప్పుడు వచ్చి కాసేపు కూర్చొని వెళ్ళేవారు.
ఓకే.
రామకృష్ణ ఒకసారి వచ్చారు.
పొలాలంటే బాగా హరికృష్ణ గారికి ఇంట్రెస్ట్. నిమ్మకూరులో కూడా వ్యవసాయం చేసేవాళ్ళు అని చెప్పేవాళ్ళు.
అవును,
రామకృష్ణ స్టూడియోకి రామకృష్ణ గారు రెగ్యులర్గా వచ్చేవాళ్ళ పిల్లలు కట్టేటప్పుడు?
లేదు, వచ్చేవారు, దూరంగా ఉండేవారు అంతే.
అంతే.
దీనిలో వచ్చి ఇంటర్ఫీర్ ఎవరు కానే కాదు, ఉండేవారు, వచ్చేవారు. హరికృష్ణ గారు ఎప్పుడు అక్కడే ఎన్టీఆర్ దగ్గరే ఉండేవారు కదా, కానీ దీనిలో ఇంటర్ఫీర్ అయ్యేవారు కాదు.
మీరు ఆ కన్స్ట్రక్షన్లోకి వచ్చినప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారండి? ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారా?
అవును అవును,
ఆయన చీఫ్ మినిస్టర్గానే ఉన్నారు.
ముఖ్యమంత్రిగా ఉన్నారు.
అంటే సాధారణంగా ఎన్టీఆర్ గారితో సాన్నిహిత్యం ఏర్పడితే
ఆయన రెండు సార్లు ముఖ్యమంత్రి అయ్యారు. రెండు సార్లు అంతవరకు ఉన్న ఉన్న సెవెన్ ఎయిట్ ఇయర్స్ ఆయనతో పాటే తిరిగాం.
ఆయన మల్లికార్జునరావు గారిని ఒకసారి మీరు ఎంపీ అవ్వాలండి, ఢిల్లీ వెళ్ళాలి అని కూడా చెప్పారంట.
మిమ్మల్ని రాజకీయాల్లో రమ్మని కానీ ఏం అడగలేదు అసలు ఆయన?
అడిగారు.
మీరు ఎందుకు ఒప్పుకోలేదా ఏంటి? అంటే రాజకీయాలు ఇష్టం ఉండవా మీకు?
అదేం లేదు, ఎప్పుడు ఎంతసేపు నా ఓన్ కాంట్రాక్ట్స్ ప్లస్ ఫామ్ ఉంది, ఎప్పుడు దాని మీద కాన్సన్ట్రేట్ చేసేవాడిని. అంత అంతగా లేదు. రాజకీయాలకు ఇప్పుడు నేను ఎంటర్ అవ్వలేదు. ఆయన ఎన్టీఆర్ అంటూ ఉండేవారు, మీరు ఎందుకండి టైం ఎంత వేస్ట్ చేసుకుంటారు, మీరు ఓ, అదే ఢిల్లీ ఢిల్లీకి వెళ్ళిపోవాలంటుండేవారు అనమాట.
ఢిల్లీ వెళ్ళాలి. <laughs>
అంటే నేను ఏం మాట్లాడలేదు.
రామారావు గారు ఎన్నిసార్లు కలిసి ఉంటారు?
నేను ఆల్మోస్ట్ అట్లీస్ట్ వీక్ వీక్ ఒకసారి కలిసేవాడిని.
రెండు మూడు రోజులు.
వారానికి ఒకసారి?
ఆ!
యా, వారానికి ఒకసారి ఖచ్చితంగా వెళ్ళేవాడిని.
ఓకే.
ఏదో ఒకటి ఏదో సబ్జెక్ట్ ఉండేది పిలిచేవారు. ఒక్కరోజు ఏమైందంటే ఇలాగే ఎన్ఎస్ ప్రసాద్ ఫోన్ చేసి, ఆయన పిఏ,
గండిపేటలో ఉంటారు ఇప్పుడు, స్కూల్స్ వస్తూ ఉంటారు.
ఆయన ఫోన్ చేసి అన్నగారు రమ్మంటున్నారు, వెంటనే వచ్చేయండి అన్నారు. ఎప్పుడు early morning three forty five ఆ టైంలో ఫోన్ చేశారు. అప్పుడు నేను తయారయ్యి మా ఆ రోజు మా మదర్ వస్తుంది అదే రోజు, నేను వెళ్ళి మా మదర్ని పికప్ చేసుకోవాలి. అంటే ఎలాగంటే మా మదర్ని పికప్ చేసుకోవాలి, నేను వెళ్ళకపోతే చాలా కష్టం, నేనే వెళ్ళాలి కాబట్టి అన్నగారు చెప్పండి నేను రాలేను, మీరు ఆయన చెప్పండి అని చెప్పారు.
<laughs>
అంటే సరే ఇక ఏం చెప్పారు అయిపోయిన తర్వాత అంత అయిపోయిన తర్వాత మా వెళ్ళి మా మదర్ తీసుకుని ఇంట్లో డ్రాప్ చేసిన తర్వాత మళ్ళీ నేనే వెళ్ళాను. తర్వాత వెళ్తే ఆయన ఏమన్నారు, ఒకటే మాట అన్నారు, టైం చేతులు మనం ఉండకూడదండి, మన చేతులు టైం ఉండాలన్నారు. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే టైం చేతులు మనం ఉండకూడదు, మన దగ్గర టైం ఉండాలి అన్నారు.
మన చేతిలో టైం ఉండాలి,
ఆ! అమ్మగారు చాలా ఇంపార్టెంట్ కదా!
అదే అదే టైం కన్నా అమ్మగారే ఇంపార్టెంట్ చెప్పాలంటే.
చాలా ఇంపార్టెంట్. కానీ.
చెప్పారండి. అమ్మగారు చాలా ఇంపార్టెంటు, వెళ్ళాలి అని చెప్పారండి.
ఓకే.
<chuckles>